Hello everyone, welcome to Sri Bala Vantalu. మామిడికాయల సీజన్ వచ్చేసింది. ఎన్నో రకాల రెసిపీస్ తయారు చేసుకుంటూ ఉంటాం కదండి మామిడికాయలతో. ఈరోజు మామిడికాయలు పల్లీలతో కమ్మనైన పచ్చడిని ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. ఈ పచ్చడి రాగి సంగటికి కానీ వైట్ రైస్కి, పెరుగన్నంలోకి ఎస్పెషల్లీ చాలా చాలా బాగుంటుంది. టిఫిన్ రెసిపీకి కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ అన్నమాట. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళదాం. ఈ టేస్టీ మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక మామిడికాయని శుభ్రంగా కడిగేసుకొని స్కిన్ తీయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక కప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే స్కిన్ తీసి కూడా మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకోవచ్చు. అదే కప్పుతో ఒక కప్పు పల్లీలను తీసుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక పన్నెండు పదమూడు వరకు ఎండుమిరపకాయలను తీసుకున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని బాండిల్ పెట్టేసుకొని ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల పప్పు లోపల భాగం కూడా బాగా వేగుతుంది, పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. వేరుశనగ గుళ్ళని ఇలా వేయించేసుకుని స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత పొట్టు తీసేసి రెడీగా పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక బాండిల్ పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక పన్నెండు వరకు నేను ఎండుమిర్చి వేసానండి. రెండుగా కట్ చేసి వేసాను. మీరు మీ టేస్ట్ తగినట్టు రెడ్ చిల్లీని వేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసి వేసామంటే విత్తనాలు కూడా బాగా వేగుతాయి, పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. మిర్చి బాగా వేగిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. పచ్చి మామిడికాయ పచ్చడిలో కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా కొద్దిగా కరివేపాకు వేసేసుకుని వేయించుకొని స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం. వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసుకుందాం. టేస్ట్కు సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకొని కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు మామిడికాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. మిక్సీ పట్టేసుకోవాలి. తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక్కసారి మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేసామంటే మరీ మెత్తగా లేకుండా పచ్చడిలా రోటి పచ్చడిలాగా వస్తుందన్నమాట. మనకు రోల్ అవైలబుల్గా ఉందంటే హ్యాపీగా రోటిలో దంచేసుకోవచ్చండి. పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా ఈ పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం.
ఈ పోపునంతా పచ్చడిలో కలిపేసుకున్నామంటే కమ్మనైన పచ్చి మామిడికాయ పల్లీ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే అద్భుతంగా ఉంటుందనుకోండి. రెండు మూడు రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసామంటే హ్యాపీగా రైస్కి కానీ, రాగి సంగటి, పెరుగన్నం కానీ అన్ని రకాల టిఫిన్ రెసిపీస్కి కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.